మా నాయనమ్మ పాట పాడుతుంది. మా నాయన పేరు చెన్నమ్మ.
మా నాయన పేరు చెన్నమ్మ.
నాయనమ్మ, నాయన వల్ల అమ్మ, నాయనమ్మ. పాడు నాయనమ్మ ఇంకా.
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ, ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ, ఆడొద్దు మావ వాడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, ఆడేస్తా జానకి కోడి పందెము వాడి గెలిచేస్తా జానకి కోడి పందెము. చెవులకున్న కమ్మలేమ కోడి పందెం పాలాయ, చెవులకున్న కమ్మలేమ కోడి పందెం పాలాయ, ఆడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, వాడేస్తా జానకి కోడి పందెము వాడి గెలిచేస్తా జానకి కోడి పందెము. నడుముకున్న ఓడ్డానం కోడి పందెం పాలాయ, నడుముకున్న ఓడ్డానం కోడి పందెం పాలాయ, ఆడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, వాడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, ఆడేస్తా జానకి కోడి పందెము వాడి గెలిచేస్తా జానకి కోడి పందెము. కళ్ళకున్న కాడాలు కోడి పందెం పాలాయ, కళ్ళకున్న కాడాలు కోడి పందెం పాలాయ, ఆడొద్దు మావ కోడి పందెము వాడి వడొద్దు మావ కోడి పందెము, వడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, ఆడేస్తా జానకి కోడి పందెము వాడి గెలిచేస్తా జానకి కోడి పందెము, వాడేస్తా జానకి కోడి పందెము వాడి గెలిచేస్తా జానకి.
మళ్ళీ వెనుక వాడతలేరు ఎవరు.
అయిపోయింది. ఇట్లా ఎక్కిస్తే ఇట్లా ఆడింది. ఆడొద్దు మావ కోడి పందెము వాడి వడొద్దు మావ కోడి పందెము, వాడేస్తా జానకి కోడి పందెము వాడి వడేస్తా జానకి కోడి పందెము. ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ, ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ, వాడొద్దు మావ కోడి పందెము వాడి ఓడొద్దు మావ కోడి పందెము, వాడొద్దు మావ కోడి పందెము వాడి.
మస్తు ఎంజాయ్ చేస్తుండ్రు. నువ్వు ఊకమ్మ తల్లి. నువ్వు వాడక చూస్తా ఒక పాట. అంత మంచిగా పాడింది, ఏం కావాలమ్మా ఇంకా? కలక ఒక పాట పాడు కలక.
కలమ కలమ.
నీ వాడమ్మ ఒక పాట. ఒకటే వాడు, చిన్నదే వాడు. ఇదా, ఇక్కడ చూడు, నా దిక్కు చూసి వాడు, ఇంకా వాడు.
నీ ఉండేది జిట్టేడు, నీ పిర్రలు తట్టేడు, నీ ఉండేది జిట్టేడు, నీ పిర్రలు తట్టేడు, బండి విన వందావే ఈడిగల జానమ్మ, బండి విన వందావే ఈడిగల జానమ్మ.
ఏయ్.
సామెచ్చిన సన్లకు సన్నంపుల రైకేకు, సామెచ్చిన సన్లకు సన్నంపుల రైకేకు, సమ్మాదరిపోయిందే ఈడిగల దేవమ్మ, సమ్మాదరిపోయిందే ఈడిగల దేవమ్మ. అయిపోయి.
అయిపోయిందా? ఇంతే ఉంటుందా ఈ పాట?
రెండు. ఎన్నెలకు వెళ్ళినావి జొన్నల బండ్లో నగదారిలో, జొన్నల బండ్లో నగదారిలో.
ఎన్నెలకు వెళ్ళినవి జొన్నల బండ్లో నగదారిలో, జొన్నల బండ్లో నగదారిలో.
దారిలో జొన్నల బండ్లో కావు వన్నల బండ్లో నగదారిలో, వన్నల బండ్లో నగదారిలో.
జొన్నల బండ్లు కావు నగదారిలో, నగదారిలో, వన్నల బండ్లు నగదారిలో.
పెద్దన్న నీ బండి ముందర రాని నగదారిలో, ముందర రాని నగదారిలో.
పెద్దన్న నీ బండి ముందల రాని నగదారిలో, ముందల రాని
దారిలో. నడిపన్న నీ బండి నడమన రాని నగదారిలో, నడమన రాని నగదారిలో.
నడిపన్న నీ బండి నడమరనన్న నగదారిలో, నడమరనన్న
దారిలో. చిన్నన్న నీ బండి వెనకనే రాని నగదారిలో, వెనకనే రాని నగదారిలో.
చిన్నన్న నీ బండి వెనుకన రాని నగదారిలో, వెనుకన రాని నగదారిలో.
దారిలో. పెద్దన్న నీ ఒక్క కెయ్యని అన్న నగదారిలో, కెయ్యని అన్న నగదారిలో.
పెద్దన్న నీ ఒక్క కెయ్యని అన్న నగదారిలో, కెయ్యని అన్న నగదారిలో.
దారిలో. నడిపన్న నీ ఒక్క డాగు పెట్టన్నా నగదారిలో, డాగు పెట్టన్నా నగదారిలో.
నడిపన్న నీ ఒక్క డాగు పెట్టన్నా నగదారిలో, డాగు పెట్టన్నా నగదారిలో.
చిన్నన్న నీ ఒక్క సీర పెట్టన్నా నగదారిలో, సీర పెట్టన్నా నగదారిలో.
రిలో. చిన్నన్న నీ ఒక్క సీర పెట్టన్నా నగదారిలో, సీర పెట్టన్నా
నగాదారిలో. పెద్దన్న నీకెయ్య కోడెను పెట్టింది నగాదారిలో, కోడెను పెట్టింది నగాదారిలో.
పెద్దన్న నీ ఒక్క కోడెని పెట్టిందో నగాదారిలో, కోడెని పెట్టిందో
నగాదారిలో. నడిపెన్నా నీ డాగు నడిమిక విరిగే నగాదారిలో, నడిమిక విరిగే నగాదారిలో అని ఇంకా చూస్తురామా?
మళ్ళీ వాడు ఒకసారి, మళ్ళీ దాన్ని మళ్ళీ వాడితే మళ్ళీ.
నడిపెన్నా నీ ఒక్క డాగు నడిమికి విరిగే నగాదారిలో, నడిమిక విరిగే నగాదారిలో.
నడిప.
నేతాలి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, నాలుగు ఉన్నాయి కదా, ఐదో.
అయ్యో, ఇప్పుడు ఈడుకుంది ఇప్పుడు ఇగో.
అవును, ఎక్కువ ఇడిచి.
చిన్నన్న నీ సీర సినిగి గుడ్డలయింది నగాదారిలో, గుడ్డలయింది
కొంచెం ఎక్కువ జరగండి ఎవరన్నా. ఎక్కువ చాలా అయినాయి ఆమెకు. అవును, చాలా పెద్దగా పట్టిండ్రు వీళ్ళు.
అన్నారా ఓ అన్న పెద్ద నరారా నగాదారిలో, పెద్ద నరారా నగాదారిలో.
పాడు.
నా ఒక్క కొడుకు బిడ్డని అన్న నగాదారిలో, బిడ్డని అన్న నగాదారిలో. ఆడి వీళ్ళకు ఇంకా అచ్చి రాదే నగాదారిలో, వచ్చి రాదే నగాదారిలో. ఆనాటి దినముల నన్నెట్ల విసివే నగాదారిలో, నన్నెట్ల విసివే నగాదారి. ఆనాటి దినముల తెలుగ విస్తే నగాదారిలో, తెలువక విస్తే నగాదారిలో. నడిపెన్నా నీ ఒక్క బిడ్డని అన్న నగాదారిలో, బిడ్డని అన్న నగాదారిలో. ఆడి విల్లాకింకా వియ్యారాదే నగాదారిలో, వియ్యారాదే నగాదారిలో. అన్నీ వెరిగినోడవు నన్నెట్ల విసివే నగాదారిలో, నన్నెట్ల విసివే నగాదారిలో. ఆనాటి దినముల వెట్ల నవిస్తే నగాదారిలో, వట్ల నవిస్తే నగాదారిలో. వాళ్ళు పాడుతున్నారు కబడ్డీ.
అంతే కదా.